Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం అరుదైన రికార్డును సొంతం చేసుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. గిన్నీస్ బుక్లో ఆయన పేరు ఎక్కింది. ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై నాలుగు వేల డ్యాన్స్ మూమెంట్లు, నూట యాభై ఆరు సినిమాలు, ఐదు వందల ముప్పై ఏడు పాటలు, most prolific actor of Indian సినిమాగా గిన్నీస్ బుక్ అందించిన రికార్డు చూస్తే భవిష్యత్తులో దీన్ని తిరగడాయడం ఎవరి వల్ల కాదని బల్లగుద్ది చెప్పొచ్చు. తనతో పనిచేసిన సీనియర్ దర్శకులు, నిర్మాతలు, కుటుంబ సభ్యుల నడుమ అమీర్ ఖాన్ చేతుల మీద చిరంజీవి గారు అందుకున్న గిన్నిస్ రికార్డు ఏడాదిలోనే రావడం పట్ల అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. నలభై ఆరు సంవత్సరాల నట ప్రయాణంలో ఎన్నో ఘనతలు సాధించిన megastar chiranjeevi గారికి ఈ గిన్నిస్ రికార్డు మరో కంఠాభరణం అయింది. పాతిక రోజులుగా కొంత అస్వస్థతతో ఇబ్బంది పడుతున్న చిరంజీవి గారు ఇది ముందే ప్లాన్ చేసిన ఈవెంట్ కావడంతో అలాగే హాజరయ్యారని సన్నిహితులు సమాచారం అందుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు megastar chiranjeevi గారికి ఈ గిన్నిస్ అవార్డు రావడంతో ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా యంగ్ టైగర్ Jr NTR గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారికి ఈరోజు గిన్నిస్ అవార్డు రావడం చాలా గొప్ప విషయం. మీరే మాకు Inspiration చిరంజీవి గారు, డ్యాన్స్ మీ తర్వాతే ఎవరైనా, తెలుగుడి సత్తా ప్రపంచానికి చూపించారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Jr NTR గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక సినిమాల విషయానికి వస్తే megastar chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే.